Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలో ఈ నెల ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటలకు ఆళ్లగడ్డ బస్టాండ్ నుండి ఎంఆర్ఓ ఆఫీసు వరకు మరియు కరెంట్ ఏడీ ఆఫీస్ వరకు వినియోగదారులందరూ విద్యుత్ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా జరిగేటువంటి ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెట్టనని, అదేవిధంగా విద్యుత్ భారం ప్రజలపైన వేయనని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. గత ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు మొదలు పెడితే ఈ ప్రభుత్వం మరింత స్పీడ్గా ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించే ప్రక్రియ మొదలుపెట్టింది. దీనివల్ల ప్రజలందరిపైన ఈరోజు కరెంటు భారాలు పడుతున్నాయి. అందుకోసం ఈ ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పి ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజలపైన వేసేటువంటి విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ఈ నిరసన ర్యాలీ జరుగుతుంది. ఈ నిరసన ర్యాలీలో ఆళ్లగడ్డ పట్టణంతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి వినియోగదారులందరూ కూడా ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.